ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, అదేవిధంగా సౌమ్యుడు, మృదు స్వభావి మక్బూల్ అన్న గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం జరిగింది మనకు. తనకు అత్యధిక ఓట్ల మెజార్టీతో మన కదిరి నియోజకవర్గం నుంచి గెలిపించడంతో పాటు బోయ శాంతమ్మ అని మనకి ఎంపీ అభ్యర్థిగా నిలవడం జరిగింది. 2 సార్లు మనం బటన్ నొక్కాలి. అంటే దాదాపు జగన్ సార్ 127 సార్లు, 28 సార్లు బటన్ నొక్కితే మనం 2 సార్లు బటన్ నొక్కితే సరిపోతుంది అంతే. ఎందుకు ఈ మాట చెబుతున్నా అంటే మీ అందరికీ తెలుసు, నేను చాలా సభలో చెబుతుంటా, ఈడ కూడా అదే చెబుతున్నా. రాజశేఖర రెడ్డి గారు మన రాజశేఖర సార్ ముఖ్యమంత్రి కాకముందు పేదవాళ్ళు ఎవరన్నా 500 రూపాయల నోటు చూసినారా? రాజశేఖర్ సార్ సీఎం అయిన తర్వాతనే ప్రతి ఒక్కరూ 500 రూపాయల నోటు చూశారు. ఇప్పుడు జగన్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 500 రూపాయల నోట్ల కట్ట చూస్తున్నారు మీరందరూ కూడా. నిజమా కదా? ఒక్కొక్క ఇంటికి 1,50,000 నుంచి దాదాపు 3 లక్షల రూపాయల వరకు ప్రతి పేదవారి ఇంటికి చేరిపోతా ఉంది. అదేవిధంగా మీ అందరికీ చంద్రబాబు నాయుడు చేసిన అబద్ధాలు, మాట్లాడిన అబద్ధాలు మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయిన రోజుల్లో రాజు ఎలా ఉండాలి? సేవ చేయాలి, శరీరంలో అవయవాలన్నీ బాగుండాలి. మామూలుగా ఏదో వ్యాధి వస్తుంది చూడు, ఆ వ్యాధి వస్తే రాజు తరింగాడు కదా పాలనకు. అలాంటి వ్యాధి కలిగిన వ్యక్తి వల్లనే వర్షాలు రాలేదు మనకు. పూర్తిగా ఆ పాలనలో పూర్తిగా మనమందరం విపరీతమైన ఖర్చులు, ఆస్తులు అమ్ముకున్నారు, పిల్లలు చదువు లేకుండా పోయింది, పేదవాళ్ళంతా ఇంకా పేదవాళ్ళు అయిపోయినారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం అయిన తర్వాత పిల్లలకు మంచి అంగన్వాడీ కేంద్రాల్లో మంచి ఫుడ్ ఇస్తున్నారు. ఇప్పుడు మధ్యాహ్నం భోజనము, రకరకాల భోజనాలు, మన ఇంట్లో తిన్న భోజనం మన బిడ్డలకు పెడుతున్నారు. మన పిల్లలకు ఇంగ్లీష్ మీడియం అంటే ఎక్కడో పెద్ద పెద్ద వాళ్ళు చదువుకుంటే చదువు అంతా కూడా ఈ పొద్దు ప్రతి బిడ్డ కూడా ఇంగ్లీష్ మీడియం చదివే స్థాయికి వెళ్ళిందంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముస్లిం మైనార్టీలకు 4% రిజర్వేషన్ ఇస్తే ఈరోజు ఈ ముస్లిం మైనార్టీల 4% రిజర్వేషన్ బీజేపీ పార్టీ వాళ్ళు తీసేస్తామంటే, మరి వాళ్ళతో చంద్రబాబు నాయుడు కలిసినాడంటే ముస్లింలను గొంతు కోసినట్లు కాదా అని సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాం. మనం ఆలోచన చేసుకోవాలి. ఆయన లేచిన నుంచి అబద్ధాలే. ముసలి పులి ఏం చేస్తా తెలిసిన? కడియం చేతిలో పెట్టుకొని, నేను కాళ్ళు చేతులు నావి ఆడలేదు, నిన్ను నీకు కడియం ఇస్తానని చెబుతాదంట. ఖచ్చితంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేస్తుంది? పట్టుకొని తినేస్తుంది. దాని కాళ్ళు చేతులు ఆడకపోయినా కూడా దాని యొక్క తెలివి దాని జిత్తులు మారుతూ చేస్తుంది. అట్లా ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముసలి పులి కాదు, ముసలి నక్క. ఈ నక్కకి ఇంకా ఎంత తెలివి ఉంటుంది మీరు ఆలోచన చేయండి. కాబట్టి మనమందరము కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి మక్బూల్ అన్నను ఎమ్మెల్యేగా చేసుకుంటే మన కదిరి అంతా కూడా మనకి ఈ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, లేదంటే మనకున్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఇంటికి కూడా ప్రతి పేదవానికి ప్లాట్లు ఇవ్వడం కానీ, ప్రతి ఇంటికి ప్లాట్లు ఇవ్వడం తర్వాత వారికి ఇండ్లు కట్టించే బాధ్యత కూడా మక్బూల్ అన్న తీసుకుంటారనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ ఈసారి ఎవరెన్ని చెప్పినా మీరు ఓటేసేది కాదు. ఈ రోజు నుంచి దాదాపు మనకి ఇంకా 20 రోజుల పైన టైం ఉంది. 20 రోజుల్లో మీరు ఏం చేయాలో తెలిసినా, జగన్ సార్ ఏం చెబుతున్నాడు? మీరే నాకు స్టార్ క్యాంపెయిన్స్ అంటున్నాడు. ప్రజలే మీరే. కాబట్టి మీరు ఒక్కొక్కరు ఒక 50 ఇండ్లకు, రోజుకి 50 ఇండ్లకు చొప్పున అట్లా 10 సార్లు 20 సార్లు చెప్పాలా. వాళ్ళ చెవులో జోరీగా అయ్యి కూసి కూసి లాస్ట్ కాడికి పోతే ఫ్యాన్ మాత్రమే గుర్తు రావాలా. ఏం తల్లి, మీరు ఆ పని చేస్తారా లేదా? ఒక్కొక్కరు 50 ఓట్లు వేయిస్తారా లేదా? కాబట్టి మీ బాధ్యతగా తీసుకొని మక్బూల్ అన్నను మరియు శాంతమ్మక్కను ఫ్యాన్ గుర్తుకు 2 సార్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ అడుగుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా.
मैं आप सबको मालूम है, मेरे माँ बहनों को सब, हम ये इस कॉलोनी के मुतालिक क्या क्या काम करें, क्या क्या करने के वास्ते डेवलप करें। हमारे इमाम साहब बोले, अभी करंट के पोलां दिए, नल के पानी के वास्ते पाइपलाइन लेके डाले, नल के नल्ला नल्ला डाले घर घर को, मस्जिद के वास्ते कंपाउंड वाल को 5 लाख रुपए दिए। सब डेवलपमेंट जितना हो सके उतना करे और 50 लाख रुपए सीमेंट रोडों के वास्ते भी दिए थे। लेकिन उस दिन जो सरपंच था गंगुलप्पा, उन्हें आकर वीएलसी नहीं देने की वजह से वो आकर 50 लाख रुपए जो कॉन्ट्रैक्टर बालू भी हकाला था, कंकर भी हकाला था, सब आकर वापस लेकर चला गया और 50 लाख रुपए वापस चले गए। इंशाअल्लाह कोई बात नहीं, 50 लाख नहीं। आज जो इलेक्शन चलने वाला है मई 13 तारीख को, इसमें हमारे वाईएसआरसीपी कैंडिडेट अलहाज बीएस मकबूल अहमद एमएलए के नाथ रुके हुए हैं। इनको हम सब अच्छी से अच्छी मेजॉरिटी में और हिंदूपुर पार्लियामेंट कैंडिडेट बोये शांतम्मा है, उसको भी एक वोट, इन दोनों को भी हम फैन निशानी को सब वोट डालेंगे इंशाअल्लाह। तुम्हें सब आकर अच्छे से अच्छे मेजॉरिटी से हमें मकबूल को जिताकर और हमारे सीएम साहब जगन मोहन रेड्डी को फिर दोबारा हम सीएम बना लेंगे। तो पहले आपको जो जो पेंशन है, अम्मावड़ी है, वसति दीवेना है, ये सब प्रोग्राम सब वॉलंटियर की वजह से घर में 5 बजे सो गए तो उठा को वॉलंटियर साहब को आपको पेंशन है, ये सब आकर लेकर के देते थे। 4 साल 10 महीने पूरे दिए। एक महीने वॉलंटियर्स को निकाल डालो बोल को चंद्रबाबू दिया, तो वो हिसाब से इलेक्शन कमीशन निकाल डालने की वजह से एक महीना खाली जाकर पूरे हमारे माँ और बहनों सब आकर खाली पेंशन लेने के वास्ते जाकर 200-300 रुपए और सुबह से शाम तक खाना पानी नहीं सका वाखा पड़े। उसके वास्ते ऐसी तकलीफ नहीं आना बोले तो हम ये मई 13 तारीख को जो इलेक्शन चलने वाला है, चल रहा है, इसमें फिर दोबारा फैन को जगन मोहन रेड्डी के सीएम बनाने के लिए, यहाँ पर कदरी में बीएस मकबूल को एमएलए बनाने के लिए आप सब फैन निशानी को वोट डालो। ज़्यादा से ज़्यादा एक वोट भी आकर घर में छोड़ना नहीं। बच्चों के, बड़ों के, सब सुबह 6 बजे से ठंडा ठंडा जाकर ज़्यादा से ज़्यादा पैमाने में हम फैन निशानी को वोट डालेंगे तो इंशाअल्लाह मकबूल को हम जिताएंगे, शांतम्मा को जिताएंगे और सीएम जगन मोहन रेड्डी को हम बनाएंगे इंशाअल्लाह। आप सब वादा करो, हाथ उठा के एक बार तालियां मारो। सब एक बार तुम्हें सब हाथ उठाओ, फैन निशान वोट डालने वालों से। किसके वास्ते डालते?
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి